ప్రేమమయుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎందరెందరికో లేని అవకాశాన్ని అయ్యా నా పాపం లెంచక, నా దోషం లెంచక ప్రభా, మీరు నాకు ఇలా ప్రభా నీ పరిచర్యలో పాలిభాగస్తురాలు అవ్వడానికి మీరు నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఆరాధన చేయడానికి మీరు నాకు సమయాన్ని ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. అలాగే తండ్రి ప్రార్థన చేయడానికి మీరు నాకు అవకాశం ఇచ్చారు, నీకు స్తోత్రములు ప్రభా. ఎన్నదగని దానిని ఎన్నిక చేస్తే ప్రభా అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో అయ్యా ప్రార్థన మొదలుకొని చివరి వరకు ప్రభా ప్రతి విషయంలో మీరు తోడుగా ఉన్నారు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రార్థన ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ప్రభా జరిగిన ప్రతి క్రమములో అయ్యా మేము తగ్గి మీరు హెచ్చవలసి ఉన్నది అలానే జరిగిందని మేము నమ్ముచున్నాం, അതിని బట్టి నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ పూర్వకముగా ప్రార్థన పూర్వకంగా జరిగిన ప్రతి క్రమాన్ని బట్టి నీకు స్తోత్రములు. అయ్యా ప్రారంభ ప్రార్థన అయ్యా చేసిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. పాటలు పాడిన బిడ్డలు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. వాయిద్యాలు వాయించిన పిల్లలు బట్టి నీకు వందనాలు నాయన. అలాగే చెప్పబడిన సాక్ష్యంలో మీరున్నారు అయ్యా, ఉత్తర ప్రత్యుత్తరాల్లో మీరున్నారు, ఆరాధన క్రమంలో అయ్యా మరి ఆరాధనలో మీరున్నారు, నీకు స్తోత్రములు ప్రభా. అలాగే నాయన వాక్య పరిచర్యను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మధ్యాహ్న కాల సమయంలో ప్రభా అయ్యా మరి తండ్రి నాయన జరిగిన ప్రతి క్రమంలో ఎవరికి వారు వారు ఇచ్చిన తలాంతులను బట్టి ప్రభా అయ్యా తలాంతులు నీ మందిరంలో నీ సేవ కోసం నీ ఆరాధన కోసం వినియోగించిన ప్రతి బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా మరి తండ్రి నాయన అయ్యా దానియేలు గారిని మీరు మరుగుపరిచి మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఆదివారం రొటీన్గా ప్రార్థన జరుగుతుంది. ప్రార్థనలో ఏదో ఒక మెసేజ్ చెప్తారని అనాలోచనగా ఉన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారని నేను నమ్ముచున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. నాతో మాట్లాడారు, మా అందరితో మీరు మాట్లాడారు ప్రభా. అయ్యా మరి తండ్రి నీ వాక్యము సెలవిస్తుంది, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేసినది. అయ్యా నేను వెతకటం ముఖ్యము కాదు, నేను సేవించడం ముఖ్యము కాదు ప్రభా. అందులో వివేకము కలిగి జ్ఞానము కలిగి హృదయపూర్వకంగా నిన్ను సేవించే కృపలు నాకు మాకందరికీ సహాయం చేయండి ప్రభా. అయ్యా బలముగా నిన్ను నమ్ముకునే కృపలు నాకు మాకు దయచేయండి ప్రభా. అయ్యా సమరయ స్త్రీ ప్రభా, అయ్యా సమరయ స్త్రీ అనుకున్నది ఆయనకి నేను దాహము తీర్చగలనా అని, కానీ ప్రభా మీరు వచ్చినది ప్రభా అయ్యా మేమేమి దప్పిక కొన్నాము, మా దాహాలను తీర్చడానికి మేము వచ్చిందని తెలుసుకునే కృప నాకు మాకందరికీ దయచేయండి ప్రభా. అయ్యా ఏ దాహంతో అయ్యా ఏ పిల్లలైతే ఎక్కడికి వచ్చి ఉన్నారో, అయ్యా ఎంతమంది అయితే మందిరంలోనికి అడుగు పెట్టి ఉన్నారో, లోపలికి వచ్చిన వారిని బయటకు వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరెవరు ఏ దాహం కలిగి ఉన్నారో అయ్యా కొంతమంది ప్రభా తండ్రి నాయన మరి ప్రభా ఏ దాహాలతో ఉన్నారో హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడో ప్రభా, హృదయ అంతరంగాలను పరిశోధించే దేవుడో, పైకి సంతోషముగా ఉండి లోపల బాధ అనుభవిస్తున్న ప్రతి బిడ్డని మీరు దర్శించండి ప్రభా. అయ్యా పైకి ప్రభా తండ్రి నాయన అయ్యా మరి తండ్రి మంచి బట్టలు వేసుకొని ప్రభా అయ్యా లోపల ప్రభా ఎంతో బాధని ఎంతో మానసిక స్థితి అయ్యా సరిగా లేని ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు మధ్యాహ్న కాల సమయంలో తట్టండి ప్రభా, ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవే ప్రభా. అయ్యా నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అయ్యా నీ వాక్యము అయ్యా ఖండించి చెబుతుంది, నీ వాక్యము ప్రభా బలముగా చెబుతుంది. నువ్వు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా, ఎవరిని నమ్మినా ఏదో ఒక సమయంలో అయ్యా నమ్మక ద్రోహం జరుగుతుంది. కానీ దేవుని నమ్మిన వారికి ఎప్పుడు ప్రభా ద్రోహం జరగదని ప్రభా. నేను నమ్మిన బిడ్డలు మోసపోయినట్టు అయ్యా నేను నమ్మిన బిడ్డలు ప్రభా సిగ్గుపడినట్టు అయ్యా ఎక్కడా లేదు ప్రభా, మేము వినలేదు. ఒకవేళ ప్రభా నిన్ను నమ్మి కొన్ని పరిస్థితుల్లో సిగ్గుపరచబడవలసి వచ్చిన ప్రభా అది జీవ కిరీటం మోయటానికని మేము సంతోషించి ఆనందించే కృపలు నాకు మాకందరికీ సహాయం చేయండి ప్రభా. చెప్పబడిన ప్రతి మాట ప్రకారం నేను మేము జీవించడానికి సహాయం చేయండి అయ్యా. ఇంకా ఎవరైనా ప్రభా వారి జీవితాల్లో చేసిన మేలులకి అయ్యా సాక్ష్యం చెప్పకుండా దాచిన బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా నేను కూడా ప్రభా తండ్రి నాయన అలాంటి స్థితిలో ఉండకుండా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా అలాగే ప్రభా ఎవరైనా ఏదైనా అవసరత కోసం ప్రార్థిస్తున్నారేమో ప్రభా, ఏదైనా ఒక కార్యం కోసం ప్రార్థిస్తున్నారేమో ప్రభా, ప్రతి బిడ్డని మీరు దర్శించండి అయ్యా. మరి తండ్రి ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో ఉన్న కోరికలు ఇష్టాలు మీరు తీర్చండి అయ్యా. మరి తండ్రి మీరే కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరికి రక్షణ అందించండి ప్రభా. అందరూ రక్షణ పొందడానికి సహాయం చేయండి అయ్యా. మొదటగా మీరే నిజమైన దేవుడని తెలుసు తెలుసుకొని ప్రభా వాక్యానుసారంగా విశ్వసించే కృపని ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి ప్రభా. ఆహారం లేని వారికి ఆహారాన్ని దయచేయండి ప్రభా. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇవ్వండి. వస్త్ర వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వండి ప్రభా. అయ్యా భయంకరమైన అయ్యా ప్రభా తండ్రి వాతావరణంలో ప్రభా పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలకుండా ప్రభా నీ రెక్కల క్రింద ఆశ్రయం ఇవ్వండి ప్రభా. అయ్యా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. షుగర్ బీపీలు ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏదైనా బలహీనతను బట్టి ఈ ఎండకి కష్టంగా ఉన్న ప్రతి బిడ్డతో అయ్యా తన పిల్లలను కోడి అయ్యా ఎలా దాస్తుందో అంతకంటే ఎక్కువగా దాయండి, నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభా. అయ్యా బాధ్యతల కోసం పనిచేస్తున్న అయ్యా కుటుంబ బాధ్యతల కోసం అయ్యా ప్రభా తండ్రి బాగునైనా పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి సామర్థ్యాన్ని, శక్తిని, బలాన్ని మీరు దయచేయండి అయ్యా. కుటుంబ భారాలను మోస్తున్న ప్రతి ఒక్క యజమానిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అప్పుల సమస్యలు మీరు తీర్చండి, ఆర్థిక సమస్యలు మీరు తీర్చండి ప్రభా. అయ్యా మరి తండ్రి నాయన గృహ సమస్యలు మీరు తీర్చండి, వాహన సమస్యలు మీరు తీర్చండి ప్రభా. అయ్యా వ్యాపారాలను దీవించండి, ఉద్యోగాలను దీవించండి అయ్యా. ఉద్యోగాలు పర్మనెంట్ అవ్వడం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు పర్మనెంట్ అవ్వడానికి సహాయం చేయండి అయ్యా. మరి తండ్రి ఉద్యోగస్తులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటున్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రములు. కాలేజీకి వెళ్ళే బిడ్డల చుట్టూ మీ కంచె వేసి మీ కాపుదలు ఉంచండి అయ్యా. మరలా స్కూల్స్ కాలేజెస్ రీఓపెన్ అవుతుండగా ప్రభా ఎవరు ఏ అవసరతతో ఉన్నారు, ఏ అక్కరతో ఉన్నారు, వారి బుక్స్ విషయాల్లో అయ్యా, వాహనం ప్రభా, సైకిల్స్ విషయాల్లో అయ్యా, మరి తండ్రి నాయన ఫస్ట్ టర్మ్ ఫీజు విషయాల్లో మీరు కృపించండి, సహాయం చేయండి ప్రభా. అయ్యా చిన్న మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి తండ్రి తను మంచిగా క్వాలిఫై అవ్వాలని ఆశపడుతున్నాను. ఆశపడి అయ్యా మేమందరం చేస్తున్న ప్రార్థన మీరు ఆలకించి అయ్యా బిడ్డను కూడా నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించండి ప్రభా. అయ్యా ముఖ్యంగా ప్రభా ఏ యొక్క సమస్యతో ఒంటరితనంతో బాధపడుతున్న బిడ్డలకు ఒంటరితనాన్ని మీరు తీర్చండి. మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి ఇవ్వండి. ఎందుకంటే ప్రభా అయ్యా లోకంలో ఎంత తిరిగినా అయ్యా నీ పాదాల దగ్గర నీ మందిరంలో దగ్గర ఎంతో ప్రభా నెమ్మది కలుగుతుంది ప్రభా. అయ్యా నీ సన్నిధిలో నెమ్మది కలుగుతుంది. అయ్యా నిన్ను నమ్మి ప్రభా అయ్యా మా యొక్క హృదయాలను సరి చేసుకునే కృపను నాకు మాకందరికీ సహాయం చేయమని ప్రభా.
దయచేయి నాయన, దయ.
దాసరాలు కూడా మంచి ఆరోగ్యము, శక్తి, బలం అందించి అయ్యా ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగించుకుంటూ ఇచ్చిన ప్రార్థన యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.